మను సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న యువ దర్శకుడు ఫణీంద్ర నర్సెట్టి గుర్తున్నాడా? ఇప్పుడు 6 ఏళ్ల విరామం తర్వాత మరోసారి అతనిపై అందరి దృష్టి పడింది.
ప్రముఖ పాన్ ఇండియా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ప్రేమికుల రోజు సందర్భంగా దర్శకుడు ఫణీంద్ర నర్సేటితో కొత్త ప్రాజెక్టును ప్రారంభించింది. నిజానికి నిన్న రాత్రి తమ సోషల్ మీడియాలో వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఒక సర్ప్రైజ్ ఇస్తామని ప్రకటించారు. అది చూసి సినీ ప్రేక్షకులు అందరూ ఏదో భారీ సినిమా అనౌన్స్మెంట్ ఉంటుందేమో అనుకున్నారు. అయితే వారి అంచనాలకు భిన్నంగా ఒక యూత్ఫుల్ ప్రాజెక్టును ప్రారంభించారు మైత్రి బృందం. ఈ సినిమాకు టైటిల్ 8 వసంతాలు. 8 సంవత్సరాలకు పైగా సాగే ఆకర్షణీయమైన రొమాంటిక్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కనుంది. ఫణీంద్ర నర్సేటి సృజనాత్మకత నైపుణ్యం టైటిల్తో పాటు పోస్టర్ రెండింటిలోనూ కనిపిస్తుంది. ఆసక్తికరమైన ట్యాగ్లైన్ కూడా ఉంది. 365 రోజులను అంకెలతో కొలిస్తే ఒక సంవత్సరం, అదే అనుభవాలతో కొలిస్తే ఒక వసంతం. నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ సినిమా టైటిల్, పోస్టర్ ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఇతర తారాగణం, సాంకేతికత సిబ్బందికి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. తెలుగు సినిమా పరిశ్రమలో గత కొన్నేళ్లుగా పెద్ద ప్రొడక్షన్ బ్యానర్గా ఎదిగిన మైత్రి మూవీస్ గ్రూప్ బాలీవుడ్, కోలీవుడ్లకు కూడా విస్తరిస్తోంది. ఇప్పటికే కోలీవుడ్లోకి ప్రవేశించి మార్క్ ఆంథోనీ ఫేమ్ అధిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో స్టార్ హీరో ajith తదుపరి చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సమ్మర్ నుంచి ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుందని మైత్రి మూవీ మేకర్స్ ఇప్పటికే చెన్నైలో తమ కార్యాలయాన్ని ప్రారంభించిందని సమాచారం. కేవలం సినిమాలు నిర్మించడం మాత్రమే కాకుండా డిస్ట్రిబ్యూషన్లోకి కూడా అడుగుపెట్టారు. గత సంవత్సరం సంక్రాంతి సందర్భంగా తమ కొత్త సినిమాలైన వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సినిమాలతో పంపిణీ రంగంలోకి అడుగుపెట్టారు మైత్రి మూవీ మేకర్స్ గ్రూప్.